సుదులం గ్రామం నుండి మన మండల పార్టీ అధ్యక్షుడు అమృతపురి గంగాధర్ గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా మన బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో, మన గ్రామ పెద్దలైనటువంటి సారెడ్డి గారు, సురేందర్ గారు, నారాయణ గారు, వీళ్ళందరి ఆధ్వర్యంలో మరి సుదులం మాజీ సర్పంచ్ తమ్ముడు వెంకటేష్, అదేవిధంగా బుర్రన్న వార్డ్ మెంబరు అబ్బన్న, అదేవిధంగా గంగాధర్ మాజీ ఎంపీటీసీ గారు, వాళ్ళతోని మరి ముత్తు సుదులం గ్రామానికి సంబంధించినటువంటి చాలామంది టీఆర్ఎస్ నాయకులు అందరూ కూడా కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. వాళ్ళందరూ కూడా శుభాభివందనాలు. సుదులం గ్రామం అంటే మొదటి నుండి కాంగ్రెస్ పార్టీకి అండగానే ఉంది. అయినా కానీ మరి వాళ్ళ టీఆర్ఎస్ పది గత పది సంవత్సరాల నుండి ఏం చేసింది అన్నది ఇప్పుడు మనం మూడు నెలల్లో తెలుస్తుంది. ఒకవైపు కాళేశ్వరం కూలిపోతుంది, తాగడానికి నీళ్లు లేవు, పంట పొలాలు ఎండిపోతేనేమో మరి ఇప్పుడు ఈ Pranahita Chevella twenty one package Rajasekhara Reddy గారి ఆధ్వర్యంలో స్టార్ట్ అయింది, కంప్లీట్ అయితే ఇలా మనకు అసలు ఈ ప్రాబ్లమే ఉండేది కాదు. వాళ్ళు పదేళ్ళు ప్రాజెక్టులు కట్టక అందులో దోపిడీ చేసి ఉన్న పదేళ్ళు కూలిపోయే పరిస్థితులలో ఇక వాళ్ళు ఎట్లా మాట్లాడుతున్నారంటే అయ్యా కొడుకులు ఇద్దరు కేసీఆర్ కేటీఆర్ మొత్తం మతిస్థిమితం లేకుండా పిచ్చర్లు అయ్యి కాంగ్రెస్ కాబట్టి కరువు వచ్చిందని కూడా అంటాడు, కాంగ్రెస్ కాబట్టి ఇది వచ్చింది, కాంగ్రెస్ మాట తప్పింది, ఎప్పుడు గవర్నమెంట్ వచ్చింది, ఎప్పుడు మాట తప్పింది. అదే ఇలాంటి తెలంగాణను మొత్తం సర్వనాశనం చేసిన టీఆర్ఎస్ పార్టీని నూటికి నూరు శాతం మొత్తం ఆ పక్కకు ప్రాజెక్టు ఉంది కదా మన రాముడి ప్రాజెక్టులో బొంద పెట్టాల్సిన అవసరం ఉంది. అందుకని అందుకని ఆ ఉన్న టీఆర్ఎస్ నాయకులందరినీ కూడా మనం తీసుకోవాలా, బలోపేతం చేయాలా. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడున్న రాజకీయ పరిస్థితులలో మనము ముప్పై తొమ్మిది మంది టీఆర్ఎస్ గెలిచింది కదా, మరి పదేళ్ళు అధికారంలో ఉన్నారు, మరి బలమైన ప్రతిపక్షంగా పనిచేస్తారేమో అని మనం అనుకున్నాం. ఏమైంది, మూడు నెలలకే కాంటాక్ట్ చేసి మొత్తం మూలకొట్టారు. ఆయన కేసీఆర్ ఖాళీ ఆయన ఇంట్లో ఉన్నాడు, ఇక బిడ్డనేమో జైలుకు పోయింది, ఇక ఈయన ఎప్పుడు జైలుకు పోతాడు కేసీఆర్ తెలియదు రామారావు. ఈ పరిస్థితిలో మొత్తం పార్టీ అంతా విచ్ఛిన్నం అయిపోయి ఇప్పుడు టికెట్ ఇస్తా అంటే కూడా ఎంపీ టికెట్ మామూలు కాదు, ఎంపీ టికెట్ ఇస్తా అంటే టికెట్ ఇస్తా మీకు పైసలు ఇస్తా మేము నిలబడంటే లేదు లేదు మేము ఓడిపోతాం మీ దాంట్లో నిలబడితే నువ్వు ఉంటూనే ఉండమని చెప్పి టికెట్ ఇచ్చిన వాళ్ళు కూడా పారిపోయి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయినటువంటి సందర్భాలు మనం ఇప్పుడు కడెంసీఆర్ గారు, కావ్య వీళ్ళందరూ మనం చూసాం. అంటే ఏమైంది ఇప్పుడు టీఆర్ఎస్ కాంటాక్ట్ అయ్యేసరికి ఆడ ప్రతిపక్షం అన్నది లేకుండా పోయేసరికి ఇప్పుడు బీజేపీ వాళ్ళు మెల్లమెల్లగా వచ్చుకొని వస్తున్నారు. అలా ఇక బీజేపీ అనేది అది ఇక అది ఒక పార్టీ కాదు, అది అంతా అది తంబాకు బ్యాచ్ అది, అర్థమైందా? మొత్తం గుజరాత్ వాళ్ళది. ఇక అంతా ఏమనంటే రాముని పేరు మీద అక్షంతల మీద ఓట్లు అడుగు తప్పితే దేశానికి ఏం చేసింది లేదు, మన రాష్ట్రానికి ఏం చేసింది లేదు. మీరు మీరు అడగచ్చు, నేను చెప్పడం కాదు. పదేళ్ళు అయింది మోడీ గారు వచ్చి, ఎన్నేళ్ళు అయింది? పదేళ్ళు అయింది.
అదే ఎంపీ ఐదేళ్ళు అయింది వచ్చి, మరి ఏమన్నా మన ఊరికి కానీ ఒక రూపాయి వచ్చిందా? మన మండలంకి ఏమైనా వచ్చిందా? మన జిల్లాకి ఏమైనా వచ్చిందా? ఏమన్నా అంటే రాదు. పదేళ్ళు అయినాక ఏనాడు ఇంకా పదకొండు ఏళ్ళు ఏం చేస్తాడు? ఇంకా మళ్ళీ ఔరేక్ బార్ మోడీ అంటావా? దేని దేని కొరకు ఉన్నది అమ్ముకోవడానికి? ఇలా రైల్వేస్ అమ్ముకున్నారు, ఎయిర్పోర్ట్స్ అమ్ముకున్నారు, పోర్ట్స్ అమ్ముకున్నారు, లాస్ట్ ఎల్ఐసి కూడా అమ్ముకున్నామని చూసిర్రు. ఇట్లా రకరకాల మొత్తం దేశ దేశాన్ని మొత్తం అమ్ముకొని గుజరాత్ వాళ్ళు ఏమో దేశం దోసుకొని పరదేశాలకు వెళ్ళిపోతున్నారు. రైతుల రుణమాఫీ చేయమని అడుగుతున్నాం మనం. కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు రెండు లక్షల ఒక లక్ష కోట్లతో మొత్తం దేశం అంతా కలిసి లక్ష కోట్లు అయినాయి. ఇవాళ రెండు లక్షల కోట్లు అయితే అంతకంటే ఎక్కువ. ఇంత పెద్ద దేశంలో మరి నలభై యాభై లక్షల కోట్ల బడ్జెట్ పెట్టింది మొన్న. ఒక రెండు లక్షల కోట్లు కేంద్ర ప్రభుత్వం రైతులకు రుణమాఫీ చేయమంటే చేస్తారు. ఇవాళ రైతులకు పండించిన పంట గిట్టుబాటు ధర ఇయ్యండి, మీరు అనౌన్స్ చేసిన కాదు, వాళ్ళు అంటే అనౌన్స్ చేసి ఎంఎస్పి, కానీ మీరు ఎవరికైనా అమ్ముకోరు ఎక్కడైనా అమ్ముకోరు అని అంటే దానికి చట్టబద్ధత కావాలా, పార్లమెంట్లో బిల్లు పెట్టడం మనం కొట్లాడుతున్నాం. రాహుల్ గాంధీ గారు పాదయాత్రలు చెప్పింది. ఇవాళ రైతులకు గిట్టుబాటు ధర ఇవ్వమంటేనే మన రైతులకు కాల్చి చంపుతుంది ఢిల్లీలో. అంటే ఇలాంటి పరిస్థితులలో బీజేపీతో కానీ ఇక టీఆర్ఎస్ అయితే వాళ్ళు ఎందుకు ఓటు అడుగుతున్నారో వాళ్ళకే తెలియదు. సరే నాకు గెలిపి నీకు చేస్తా అని చెప్పాను నేను, ఏం అంటే ఏం చేస్తారు ఒకరు ఇద్దరితో చెప్పు, ఒకరు కూడా గెలుస్తలేడు ఇప్పుడు, క్యాండిడేట్స్ దిక్కులేరు. ఇక లేక లేక మళ్ళీ మన దేశం ఆల్రెడీ బొంద పెట్టినోడు మళ్ళీ లేపి ఏదో అంటే ఏమంటారు దాన్ని, వాళ్ళు కూడా కట్టు పెడతారు చూడు, ఆ బొక్కలు కట్టు కట్టు బద్దలు కట్టి మళ్ళీ అట్లా పెట్టారు. ఇక మనోడు అల్ల ఏమైనా పైసలు వస్తాయేమో అందుకుందామని మనోడు చూస్తుండు. అంతకంటే గెలాలేదు ఏం లేదు. నేను అంటే ఈయన ఓడగొట్టడానికంటే కాంగ్రెస్ బీజేపీ వాళ్ళు కుట్ర వంతున్నారు అంటే ఈయన ఓడగొట్టడానికి వీడ వీడ గెలిచినట్టు ఉండడని అంటే మొదలే మూడో పొజిషన్ డిపాజిట్ తర్వాత పరేషాన్ ఉన్నాడు. అయ్యో బాబు నాకు సాత కాదు, ఆరోగ్యం బాగుంటలేదు, నేను దవాఖాన వంట అంటే లేదు బద్దలు కట్టి నిలబడు, నేను పైసలు పెడతామని వాళ్ళు అంటున్నారంట. ఇక వచ్చిన దానికి అందుకుందామని వీడు చూస్తున్నాడు. అంతేగాని అది పనికొచ్చే పార్టీ కాదు, అది లేచే పార్టీ కాదు అది. అంటే దాంతో ఏమంటారంటే మన పోటీ ఉంటే బీజేపీతో ఉంటుంది, బీజేపీతో అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే మతాల పేరు మీద కులాల పేరు మీద ఓట్లు అడుగుతున్నారు. రాముడు మనకు కూడా, నేను కూడా ఇలా మేము అదే అంటున్నాము, రాముడిని ప్రార్థిస్తాం, బీజేపీని పొందబెడదామని. మరి మనం రామభక్తులం కావా? మేము కూడా జై శ్రీరామ్ అంటాం, జై శ్రీ ఓం నమ శివాయ అంటాం. మేము మేము హిందువులమే. ఒక్కడు అయినా మీ జాగిరా అది కాదు. రాముడు మొక్కడంలో తప్పులేదు, రామమందిరం కట్టడంలో తప్పులేదు, కానీ మతం పేరు నువ్వు ఏం చేసినావు పదేళ్ళు చెప్పు. పదేళ్ళు అధికారంలో ఉన్నావు, నువ్వు ఏం చేసినావో చెప్పంటే చెప్తలేడు. అరవింద్ ఇలా పసుపు బోర్డు అన్నాడు, ఏడున్నది కనబడతలేదు. మరి ఆ పసుపు బోర్డు ఏడున్నది? అరవింద్ ఇంట్లో ఉన్నదా, మరి ఏడ మోడీ గారు ఆఫీసులో ఉన్నదో తెలియదు. ఇవాళ ఇంకో కొత్తగా మళ్ళీ ఆ షుగర్ ఫ్యాక్టరీని తెరుస్తామని మాట్లాడుతున్నారు. ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీ ఒక కమిటీ వేసింది, షుగర్ ఫ్యాక్టరీతో మాట్లాడదాం, అది ఎట్లా బయట తీసుకురావాలో ఒక సంవత్సరం లోపల పంట, ఇప్పుడు వరి చెరుకు పంట పెట్టాలంటే కూడా తొమ్మిది నెలలు అవుతుంది. సో ఒక సంవత్సరంన్నరలో ఫ్యాక్టరీలు స్టార్ట్ చేస్తామని చెప్పిన తర్వాత ఇంకా మళ్ళీ అంటే రకరకాల రైతులను మోసం చేస్తామనే ప్రణాళికలు ఉన్నాయి. కాబట్టి మీరు బీజేపీకి ఓటు వేస్తే ఇంకా కొత్తగా ఒరిగేది ఏం లేదు. ఇక పదేళ్ళలో ఏమొచ్చిందో అదే అంత కూడా రాదు. ఇక ఉన్న దేశం అమ్ముడు పోతుంది. వీళ్ళు అంటారు మోడీ దేశభక్తుడు, అరే దేశ దేశ దేశభక్తుడు నెహ్రూ జైలుకు పోయి నేను పోయిండా? ఇందిరాగాంధీ దేశం కొరకు ప్రాణం ఇచ్చింది నేను ఇచ్చిందా? అంటే ఎవరు దేశభక్తుడు? స్వాతంత్రం తెచ్చింది ఎవరు? మరి అంటే ఈయన దేశం కొరకు ఏం చేసి ఉన్నాయి అమ్ముకున్నాడా దేశం భక్తి అంటే? లేకుంటే ఇక్కడ దొంగలందరినీ కూడా పరదేశాలు పారదోలుడా? దేశభక్తి.